ఇప్పుడు సోనా మైసూర్ బియ్యం అయితే ఇక్కడ జగిత్యాల జిల్లాలో జగిత్యాలలో అయితే చాలా అంటే చాలా తక్కువ ఉంది. ఇక్కడ సోనా మైసూరి ప్రీమియం కర్నూలు బియ్యం అని చెప్పి ట్వంటీ సిక్స్ కేజీ అయితే పదమూడు వందల తొంభై ఒకటి ఉంది. దాంతోపాటు ఇక్కడ మనకు సోనా మైసూర్ ప్రీమియం బియ్యం ట్వంటీ సిక్స్ కిలో అయితే మనకు పదకొండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు అవుతుంది. ఎవరైనా సరే మన జగిత్యాల దగ్గరలో ఉంటే కనుక ఈ యొక్క ఏంది డిపోలో కొనే బదులు, మార్కెట్లో కొనే బదులు ఈ యొక్క డీమార్ట్కి వచ్చేసేయండి. పెద్ద డీమార్ట్ జగిత్యాలకు మెయిన్ రోడ్కి ఎదురుగా ఉంటుంది. ఈ డీమార్ట్లో అయితే బియ్యం అయితే బిల్ల బియ్యం చాలా తక్కువ ఉంది. దాంతోపాటు ఇక్కడ ప్రతి ఒక్క ఐటెంలు ఇదండి జీలకర్ర కానీ, గోధుమ పిండి, ఎర్ర పసుపు, దాదాపు ఆ సైడ్ కూడా మీ బియ్యం ఉన్నాయి, చక్కెర, గోధుమ పిండి అవన్నీ అయితే చాలా చాలా తక్కువ ఉంది. కందిపప్పు కానీ, శనగపప్పు అవన్నీ ప్రతి ఒక్కటైతే మన సూపర్ మార్కెట్ల కంటే, దాంతోపాటు షాపుల కంటే, డిపోల కంటే చాలా అంటే చాలా తక్కువ అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కటైతే ఐటెంలు అయితే డీమార్ట్లో జగిత్యాలలో చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయి. నేనైతే ఈరోజు అయితే సోనా మసూరి తీసుకుంటున్నా. చాలా సామాన్లు అయితే మేము తీసుకున్నాం. ఈ ఫ్యామిలీ మొత్తం మాదే. అండ్ ఎవరైనా సరే దగ్గరలో జగిత్యాలు ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. చాలా అంటే చాలా తక్కువ రేటు ఉన్నాయి. ప్రతి ఒక్కటి దుస్తులు కానీ, బియ్యం కానీ, పప్పులు కానీ, ప్రతి ఒక్క ఐటమ్స్ ఎవరైనా సరే ఏ టు జెడ్ మొత్తం ఉన్నాయి ఇక్కడ. ఏ టు జెడ్ మార్కెట్ అనమాట. ప్రతి ఒక్కటి ఉన్నాయి. చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయి రేట్లు. అండ్ చాలామంది అక్కడిక్కడ ఉంటారని చెప్పి ఈ వీడియో తీస్తున్నాను. ఖచ్చితంగా ఇక్కడ వచ్చేయండి, ఇక్కడికి ఒకసారి విజిట్ చేయండి ఖచ్చితంగా. Okay friends, thank you for watching.